Brothers and sisters, welcome to our channel. Aadabidda Nidhi scheme ప్రతి మహిళకు సంవత్సరానికి 18,000. ఎస్, స్కీమ్ ఇదే ఏడాదిలో లాంచ్ చేస్తామని చెప్పేసి సీఎం గారు తెలియజేశారు. అలా నారా లోకేష్ గారు తెలియజేశారు. అందులో భాగంగా చాలామంది కామెంట్స్ అడుగుతా ఉన్నారు, అన్న ఆడబిడ్డ నిధికి సంబంధించి గైడ్లైన్స్ చెప్పండి అని. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అయినా సరే చాలామంది ఏం అడుగుతున్నారంటే, అన్న మేము వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నాం, మాకు ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ వస్తుందా లేదా? అన్న మేము వితంతు పెన్షన్ తీసుకుంటున్నాం, అన్న మాకు ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ వస్తుందా లేదా? అన్న మేము తల్లికి వందనం డబ్బులు, అంటే తల్లికి వందనానికి ఎలిజిబుల్, మరి తల్లికి వందనం డబ్బులు తీసుకున్న వారికి ఆడబిడ్డ నిధి స్కీమ్ వస్తుందా లేదా? అన్న నిరుద్యోగ భృతి 3,000, అలాగే ఆడబిడ్డ నిధి స్కీము, ఇవి రెండు తీసుకోవచ్చా? ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అంటున్నారు, మీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలా అవసరం లేదా? అసలు ఎన్పిసిఐ అంటే ఏంటి? ఆడబిడ్డ నిధి స్కీము ఒకవేళ 2 నెలలు వచ్చినా 3 నెలలు వచ్చినా తేదీ ఎప్పుడు అనౌన్స్ చేసినా మేము సిద్ధంగా ఉండాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ మేము సిద్ధంగా ఉంచుకోవాలి, మేము విధంగా సిద్ధం అవ్వాలి, మేము అర్హులు కాదా అనేది మాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతా ఉన్నారు. నేను ప్రతిదానికి డౌట్స్ క్లియర్ చేస్తాను వీడియోలో. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, టాపిక్లో భాగంగా నేను ఆల్రెడీ ఇప్పుడు తల్లికి వందనం స్కీమ్ నడుస్తూ ఉంది కదా, నేను ఆల్రెడీ తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఒక 6 మంత్స్ బ్యాక్ చేసిన వీడియో, సేమ్ 6 మంత్స్ బ్యాక్ నేను ఏదైతే వీడియో చేశానో అందులో ఏవైతే గైడ్ లైన్స్ చెప్పానో అవే గైడ్ లైన్స్ మన జూలై ఏదైతే జూన్ 12th scheme launch చేశారో అప్పుడు సేమ్ గైడ్ లైన్స్తో ముందు జీవో వచ్చింది, ముందు రోజు జీవో, అందులో నేను ఏదైతే చెప్పానో అవే గైడ్ లైన్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. 6 మంత్స్ బ్యాక్ నేను తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి అది ఇంచుమించు 600K views ఏదో వచ్చినాయి. సో అంతగా ఏవైతే చెప్పామో యాజ్ టీజ్గా అదే వచ్చినాయి. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి A to Z వాటి మీద అవగాహన ఉంది కాబట్టి ప్రజలకు మినిమం బేసిక్ అంటే స్కీమ్కి సంబంధించి బేసిక్ నాలెడ్జ్ అందించడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఆడబిడ్డకి సంబంధించి కూడా అదే చెప్తా ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడబిడ్డ స్కీమ్ మీకు అందాలంటే నేను ముందు చెప్పేది ఏంటంటే, ఫస్ట్గా గవర్నమెంట్ చెప్పింది ఏంటి, ఏ స్కీమ్ అందించాలన్నా గవర్నమెంట్ ముందుగా మీకు క్వాలిఫికేషన్ అండ్ క్వాలిఫికేషన్ నథింగ్ but అర్హత, ఎలిజిబిలిటీ ఏం చెప్పిందంటే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి. మీరు ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి. అలాగే రేషన్ కార్డు, రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే రేషన్ కార్డు, what ever. ఇక్కడ ration card below poverty line ఉన్న వాళ్ళకి స్కీమ్ అందించాలి కాబట్టి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరి ఉండాలి. మూడోది ఏం చెప్తుంది, మేము వేసే స్కీమ్స్ అన్నీ కూడా డీబీటీ రూపంలో వేస్తాం. DBT means direct benefit transfer. డైరెక్ట్గా మీ చేతికో లేదు బ్యాంక్ అకౌంట్లోనో కాదు, ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్లో వేయటం వేరు, ఆధార్ లింక్ అయిన NPC, Aadhaar enable payment system అంటాం దీన్ని. ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ అంటే ఆధార్కి, మీ యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి దానికి ఎన్పిసిఐ ఎనేబుల్ అయ్యి ఉండాలి. ఏమై ఉండాలి? మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ లింక్ అయ్యి ఉండి NPCI, National Payment Corporation of India, ఇది ఎన్పిసిఐ అండి. దాని గురించి సంబంధించిన వీడియో కూడా చేశాను ఆల్రెడీ, చూడండి. ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అలా మీకు ఎన్పిసిఐ ఎనేబుల్ అయి ఉండుంటే, యాక్టివ్లో మ్యాపింగ్లో ఉన్నట్లయితే మాత్రమే గవర్నమెంట్ మీకు డబ్బులు వేయడం సాధ్యమవుతుంది. నేను already 6 months back, 1 year back కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్తూనే ఉన్నాను. ఇప్పటికీ మన Thalliki Vandanam scheme eligibility list release చేసినప్పుడు చివరిలో ఎన్పిసిఐ స్టేటస్లో చాలామందికి ఇన్యాక్టివ్లో ఉన్నాయి. మరి మనం వీడియో చేసి ఏంటి ఉపయోగం అర్థం కావట్లా. సో అన్నీ చూస్తున్నారు, మేము అర్హత కలిగి ఉన్నామా, మాకు మా పిల్లడు స్కూల్కి వెళ్తున్నాడు, మేము మ్యాపింగ్లో ఉన్నాం, మేము రేషన్ కార్డులో ఉన్నాం, మేము బిలో పోవర్టీ లైన్ ఉన్నాం, మాకు కరెంట్ బిల్ లేదు, ల్యాండ్ లేదు, మాకు కార్ లేదు, ఏమీ లేవు, మేము అన్ని అర్హత కలిగి ఉన్నాం, మాకు డబ్బులు ఎందుకు పడాలని అడుగుతా ఉన్నారు. వీళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గవర్నమెంట్ క్లియర్గా చెప్తుంది, మీకు డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లో మేము వేస్తాము, ఎన్పిసిఐ లింకే ఉండాలని. అక్కడ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో ఉన్న వాళ్ళు డబ్బులు ఎట్ట పడతాయి? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్పిసిఐ యాక్టివ్లో ఉండాలి. మళ్ళీ ఇప్పుడు తల్లికి వందనానికి సంబంధించి కూడా ఎవరైతే ఇన్యాక్టివ్లో ఉన్నారో తల్లికి వందనం స్కీము, వాళ్ళు యాక్టివ్ చేసుకున్న 1 or 2 డేస్లో అకౌంట్ డబ్బులు పడుతున్నాయి. గవర్నమెంట్ అలాంటి అప్పుడు కూడా మంచి అవకాశం ఇచ్చింది వాళ్ళకి చెప్పాలంటే. సో అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అర్హత ఉందా లేదా కాదు, అసలు ఏ స్కీమ్ అందించాలన్నా అన్నదాత సుఖీభవ డీబీటీ, తల్లికి వందనం డీబీటీ, ఆడబిడ్డ నిధి వస్తే డీబీటీ, ఓకేనా. రాబోయే రోజుల్లో నిరుద్యోగ భృతి కూడా, నిరుద్యోగ భృతి ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఉందో దానికి కూడా, ఆ స్కీమ్కి కూడా రాబోయే రోజుల్లోనే డీబీటీనే 3000 రూపాయలే సంబంధించి డీబీటీ ఎన్పిసిఐ లింకే ఉండాలి. సో ప్రాథమికంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి, మీకు వైట్ రేషన్ కార్డు ఉందా లేదో చెక్ చేసుకోండి, మీరు ఎన్పిసిఐ యాక్ట్లో ఉందా లేదో చెక్ చేసుకోండి. క్లియర్? ఇప్పుడు స్కీమ్లోకి వెళ్దాం. ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి ఎవరండి ఎలిజిబిలిటీ? 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి, అంటే 18 నిండు ఉండాలి, 59 సంవత్సరాలు కూడా లోపు ఉండాలి. అంటే 60 సంవత్సరాల లోపు 59 ఎలిజిబులే, 60 ఉంటే ఎలిజిబుల్ కాదు, 59 ఎలిజిబులే, 18 నిండిన వారికి ఎలిజిబులే. ఈ 18 నుంచి 59 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ స్కీమ్ వర్తిస్తుంది, ఆడబిడ్డ నిధి. మళ్ళీ ఇక్కడ చాలామంది అడుగుతున్నది ఏంటంటే, అన్న మేము చదువుకుంటున్న వారికి ఆడబిడ్డ నిధి స్కీమ్ వస్తుందో లేదా, ఎందుకంటే చదువుకుంటున్న వారు, పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు, ఇలా మళ్ళీ కేటగిరీస్ ఉన్నాయి. మనం స్కీమ్ చెప్పుకున్నాం, aadabidda nidhi scheme వచ్చి ఎలిజిబిలిటీ రావాలంటే తల్లికి వందనం స్కీము వస్తుంది. ఇప్పుడు మళ్ళీ aadabidda nidhi scheme వస్తుందా లేదని అడుగుతూ ఉన్నారు. మళ్ళీ మాకు ఇప్పుడు అన్నదాత సుఖీభవ వస్తుంది, aadabidda nidhi scheme వస్తుందా లేదని అడుగుతూ ఉన్నారు. నిరుద్యోగ భృతికి అప్లై చేసుకుంటే aadabidda nidhi scheme వస్తుందా లేదని అడుగుతూ ఉన్నారు. ఇలా ప్రతిదీ అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ మనము నిరుద్యోగ భృతి చూసుకుంటే ప్రతి నెల 3000, సంవత్సరానికి 36,000. అది ఆడబిడ్డ నిధి సంవత్సరానికి 18,000, అంటే 50%. సో ఇప్పుడు గవర్నమెంట్ నిరుద్యోగ భృతి ఇస్తూ ఆడబిడ్డ స్కీమ్ ఇస్తుందా అంటే మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే మరి అక్కడ చాలా పెద్ద అమౌంట్ ఒక ఇంట్లోనే వెళ్తుంది. మళ్ళీ ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే, అర్హత కలిగి ఉండి ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగ భృతి ఉంటే ఆడబిడ్డ స్కీమ్ వచ్చే అవకాశం లేదు, మ్యాక్సిమం ఉండదు. బట్ నేనేమంటానంటే ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చే అవకాశం ఉందంటే ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కూడా ఈ యొక్క ఆడబిడ్డ స్కీమ్కి ఎలిజిబిలిటీ కాబట్టి. ఓకేనా? సో కనీసం 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో వీళ్ళకి మళ్ళీ పెన్షన్స్ వస్తున్నా మ్యాక్సిమం పెన్షన్ వస్తున్నా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళది ఆ డిజేబిలిటీకి సంబంధించిన స్కీమ్స్, విడో సంబంధించిన స్కీమ్స్ కాబట్టి ఇచ్చే అవకాశం ఉంది. సో aadabidda nidhi scheme గైడ్లైన్స్ పూర్తిగా మనకి అందించాలి. సో నేనేమంటున్నానంటే ఎస్పెషల్లీ ఈ వీడియో చేసిందంటే ఎన్పిసిఐకి సంబంధించి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి, రేషన్ కార్డుకి సంబంధించి ఈ మూడు మీ చేతుల్లో ఉన్నవే. గవర్నమెంట్ నిర్ణయించే అర్హతలు మీ చేతిలో లేకపోయినా మీ చేతిలో ఆడబిడ్డ స్కీమ్ డబ్బులు పడాలి అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా చెక్ చేసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోతే ఇప్పుడు సచివాలయంకి వెళ్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేస్తారు. అదేవిధంగా రేషన్ కార్డుకి ఇప్పుడు అవకాశం ఉంది, అప్లై చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ గురించి సంబంధించి మాట్లాడాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎందుకు అంటే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఒక 200 100 పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా డీబీటీ యాక్టివ్ చేసి చేస్తారు. డైరెక్ట్గా డీబీటీ యాక్టివ్ చేస్తారు. అదే మీరు ఎస్బీఐనో ఆంధ్ర బ్యాంక్ చెప్తే మనం రిక్వెస్ట్ పెట్టుకోవాలి, మాకు అలా ఎన్పిసిఐ యాక్టివ్ చేయండి, మ్యాపింగ్ చేయండి అని రిక్వెస్ట్ పెట్టాలి, లెటర్ పెట్టాలి. కానీ మనకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే అలా ఏముండదు. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా మీకు ఎన్పిసిఐ లింక్తో వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, మీరు ఇంతకు ముందు ఏదైనా అకౌంట్ ఎన్పిసిఐ యాక్టివ్లో ఉన్నా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అవుతుంది, సీడింగ్ అవుతుంది. అది కూడా పాయింట్. సో దయచేసి అందరూ కూడా నేనైతే 3 పాయింట్స్ చెప్పినా 3 పాయింట్స్ మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? ఒకటి ఎన్పిసిఐ యాక్ట్లో ఉంచుకోండి, డీబీటీ, ఎందుకంటే డీబీటీ ద్వారా ఇస్తుంది. తల్లికి వందనం స్కీమ్ ఆల్రెడీ చూసాం, చాలామంది ఇన్యాక్టివ్లో ఉన్నారు, అర్హత ఉన్నా డబ్బులు పడలేదు because of inactive. తల్లి పిల్లలు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేరు, మీకు డేటా కనపడదు, అదొకటి. రేషన్ కార్డు లేకపోవడం, ఆదాయ పరిమితి, ఆదాయకి సంబంధించి డాక్యుమెంట్ లేకపోవడం అని చెప్పి రిమార్క్తో ఆగిపోయినాయి. ఇలాంటివి మీకు ఉండకూడదు. సో ఈ మూడింటిని సాటిస్ఫై చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, పెన్షన్ వస్తే aadabidda nidhi scheme ఇచ్చే అవకాశం ఉంది, వస్తుందని నేను అనట్లేదు. నాకున్న అనుభవం ప్రకారం పెన్షన్కి దీనికి లింక్ పెట్టరని అనుకుంటున్నాను. బట్ నిరుద్యోగ భృతికి ఆడబిడ్డ నిధికి పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే నిరుద్యోగ భృతి 3,000, ఇది ఒక 18,000, అదే నిరుద్యోగ భృతి 36,000, ఇది ఒక 18,000, చాలా పెద్ద అమౌంట్ వస్తుంది కాబట్టి 54,000 దాకా అవుతుంది టోటల్గా. ఓకేనా? సో సంవత్సరానికి. సో అలా ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఒక్కరికే రెండు బెనిఫిట్స్ అనేవి అందకపోవచ్చు. అంటే one ration card one benefit పెట్టారంటే మళ్ళీ అక్కడ మీరు మిగతా స్కీమ్స్ కూడా ఆగే అవకాశం ఉంది. సో ఆ గైడ్లైన్స్ చూడాలి మనం, one ration card one benefit అనేది సో చూడాలి. ఎందుకంటే తల్లికి వితంతు పెన్షన్ వస్తే కూతురికి aadabidda nidhi scheme వస్తుంది. మరి ఇద్దరు ఒకే రేషన్ కార్డులో ఉన్నప్పుడు ఒక one ration card one benefit అంటే రాకపోవచ్చు. బట్ అలా పెడతారని అనుకోవట్లేదు. One ration card one benefit కాకుండా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ పెడితే no problem. Yes or no? One ration card one benefit కాకుండా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అంటే ఒక పర్సన్కి ఒక బెనిఫిట్ వస్తే ఇంకో బెనిఫిట్ ఇవ్వకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు. But one ration card one benefit ఇస్తే మిగతా వాళ్ళకి, మిగతా ఫ్యామిలీ ఇబ్బంది పడే అవకాశం. సో అలా అయితే అలా పెట్టరు, one ration card one benefit అని కండిషన్ పెట్టరు, వన్ పర్సన్ వన్ బెనిఫిట్ పెట్టే అవకాశం ఉంది. చూద్దాం అసలు ఆ గైడ్లైన్స్ ఎలా ఉండబోతున్నాయి. బట్ నేను చెప్పిన బేసిక్ మీరు ఫాలో అప్ చేయండి. Post office account maximum open చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.